Welcome to my channel. నేను మీ విజయాని. రైతులకి కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త శుభవార్త అయితే చెప్పిందండి. ఎరువులని తక్కువ ధరలకే సరఫరా చేస్తామని చెప్పడం అయితే జరిగింది. దేశంలోనే ముఖ్యమైన వ్యవసాయ రంగాన్ని మరింత అభివృద్ధి చేసే రైతులకు ఎక్కువ మొత్తంలో లాభాలు వచ్చేలా చేస్తామని హామీ అయితే ఇచ్చారు మన కేంద్ర ప్రభుత్వం. ఈ క్రమంలోనే గత ఐదేళ్లుగా నరేంద్ర మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం దేశంలోని రైతులకు చేసిన సాయాన్ని, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసేందుకు చేస్తున్న ప్రయత్నాలు రాజ్యసభలో కేంద్ర వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రి అయిన శివరాజ్ సింగ్ చౌహాన్ చెప్పడం అయితే జరిగింది. ఈ సమయంలోనే దేశంలోని రైతులను అన్ని రకాలుగా ఆదుకుంటామని, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తామని మన కేంద్ర ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగింది. అయితే దీనిలో భాగంగానే రైతులకు తక్కువ ధరలకు ఎరువులు లభిస్తాయని కేంద్ర మంత్రి హామీ ఇవ్వడం అయితే చెప్పారు. అదే విధంగా అన్నదాతలకు చౌకగా ఎరువులను అందిస్తామని హామీ ఇస్తున్నట్లు కూడా స్పష్టం చేయడం జరిగింది. సాధారణంగా రైతులకు సంబంధించి ఎరువుల యొక్క ధరలు చాలా వరకు కేంద్ర ప్రభుత్వం తగ్గించడం అయితే జరిగింది. రెండు వేల మూడు వందల అరవై ఆరు విలువ గల యూరియా ధర రైతులకు కేవలం రెండు వందల అరవై ఆరు రూపాయలకే అందిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక రెండు వేల నాలుగు వందల ముప్పై మూడు విలువ గల డి అమోనియం ఫాస్ఫేట్ ధర పదమూడు వందల యాభై రూపాయలకే అందించినట్లు కేంద్ర ప్రభు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. అయితే గత కొన్నేళ్లుగా ప్రభుత్వం రైతులకి అందించే ఎరువుల సబ్సిడీని పెంచుతుందని స్పష్టం చేశారు. ఇకపోతే ప్రస్తుతం అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాల కారణంగా పెరిగిన డిఏపి ధరల భారాన్ని బట్టి పరిస్థితులలో రైతులపై వేయమని శివరాజ్ సింగ్ అయితే తేల్చి చెప్పారు. దీనితో పాటు రైతులకు గిట్టుబాటు ధర కలిగించడానికి రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లతో ప్రత్యేక ప్యాకేజీని ప్రవేశించినట్లు తెలియజేయడం అయితే జరిగింది. ఇకపోతే రైతులకు కూడా సబ్సిడీని ప్రవేశపెట్టాలని కేంద్ర మంత్రి నరేంద్ర మోడీ గారు అయితే ఆమోదం తెలిపారు. ఇకపోతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజల కోసం అనేక పథకాలను అయితే అమలు చేసిందండి. దీనిలో భాగంగానే ప్రభుత్వ పథకాలు రాష్ట్ర ప్రజలకు అందుతున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ఇప్పటికే అనేక పథకాలు ప్రవేశపెట్టినా రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ లో మహిళల రైతులకు ప్రత్యేకమైన సౌకర్యాలు కలిగించాలని నిర్ణయం తీసుకుంది. అయితే ఈ పథకం కింద రాష్ట్రంలోని మహిళలకు వడ్డీ రాయితీ కల్పించడం ద్వారా పాడి పరిశ్రమని ప్రోత్సహించాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని అయితే చెప్పవచ్చు. ఈ యొక్క పథకం కింద అరవై ఐదు వేల రుణాన్ని ప్రభుత్వం నుంచి లభిస్తుంది కనుక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ లో సమావేశంలో చెప్పినట్లుగా ఆవులు మరియు గేదెలు కొనుగోలు చేయడానికి సకాలంలో చెల్లించే మహిళలకు ఆరు పర్సెంట్ వడ్డీ రాయితీ కలిగిస్తామని మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. సో మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఏపీ ప్రజలకు ఒక ముఖ్యమైన తీపి కబురే చెప్పింది కదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.